మా ఊరు మద్రాసు, నా పేరు రామదాసు. హాయ్ అండి, welcome to VALLAMS kitchen king channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? రోమన్లో ఉన్నప్పుడు రోమన్లా ఉండమన్నారు. అలాగే మేము ఇప్పుడు చెన్నైలో ఉన్నాం కాబట్టి మేము చెన్నై వాళ్ళమి. చెన్నైలో ఉన్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మీకు చూపించడానికి నేను వచ్చేస్తున్నాను. కిచెన్లో ఉన్న వంటలే కాదు, బయట ఉన్న ప్రపంచాన్ని కూడా మీ దగ్గరికి తీసుకురావడానికి నేను ముందుకు వస్తున్నాను. దయచేసి నా వీడియోస్ మీరు చూసి ఆదరిస్తారని నేను నమ్ముచున్నాను. ఇప్పుడు మనం చెన్నైలో ఉన్నాము కాబట్టి చెన్నై చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఏమైతే ఉన్నాయో వాటి ప్రాముఖ్యత ఏమిటి, వాటి యొక్క విశిష్టత ఏమిటి, అందులో ఉన్న రహస్యాలు ఏమిటో ప్రతిదీ మీకు తెలియచేయడానికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. నాకు తెలిసిన వింతలు, తెలియని వింతలు, నాలో కలిగిన ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కుంటూ మన వీడియోని స్టార్ట్ చేద్దాం. నా యొక్క ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ పెట్టండి.